స్టేట్మెంట్ ఇస్తూ ఈ జిల్లాల వారీగా అనెక్షర్లో పెట్టడం జరిగింది అధ్యక్ష అయితే దీంట్లో గృహజ్యోతి ఈ పథకం అనేది పార్టీ ఇచ్చినటువంటి ఐదు గ్యారంటీల్లో ఇది ఒక ఇంపార్టెంట్ గ్యారంటీ అధ్యక్ష దీనివల్ల చాలామంది పేద ప్రజలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాలు కానీ వారికి ఆర్థిక స్తోమత లేక చిన్న చిన్న రెండు మూడు లైట్లు ఒక ఫ్యాను ఏదో చిన్న జనరేటర్ ఏదో పెట్టుకొని నడిపించుకుంటే వారికి ఇది చాలా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ గృహజ్యోతి పథకాన్ని ప్రవేశపెట్టిన తర్వాత బడుగు బలహీన వర్గాలు ఎస్టీ ఎస్సీ ఇలా కుటుంబాలకి చాలా ఆనందంతో పాటు లాభంతో పాటు అన్ని రకాలుగా వాళ్ళకు మరి ఒక నూతనమైనటువంటి ఉత్సవాన్ని కలిగించింది అధ్యక్ష తమ ద్వారా నేను గౌరవ మంత్రి గారిని అడగదలుచుకున్నాను మంత్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో అధ్యక్ష డిస్టిక్ వైజ్గా ఇచ్చినటువంటి ఏదైతే ఎనెక్షర్లో ఇచ్చారో దాంట్లో చూసినట్టయితే హైదరాబాదు రంగారెడ్డి కలిసి కేవలం ఆరు లక్షల పై చిల్కే బెనిఫిషరీస్ ఉన్నారు అని ఇందులో వచ్చారు మీరు ఒకసారి మన దీని సెన్సెస్ ప్రకారంగా చూసుకుంటే అధ్యక్ష హైదరాబాద్ రంగారెడ్డిలో సుమారు రెండున్న కోట్ల రెండు కోట్ల నియర్లీ టూ అండ్ హాఫ్ క్రోర్స్ జనాభా టూ క్రోర్స్ దాటే ఉంటుందని నేను అనుకుంటున్నాను బట్ హైదరాబాద్లో మాత్రం వన్ క్రోర్ మాత్రం హైదరాబాద్లో ఉంది అధ్యక్ష అంటే మిగతా వాళ్ళు బెనిఫిషరీ ఇన్లో భాగస్వామ్యులు కాకపోవడానికి ఏదన్నా మీ దగ్గర సమాచారం ఉందా ఉంటే దానికి సంబంధించినటువంటి ఏదైనా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని తమ ద్వారా మంత్రిగా నడుతున్నారు అదేవిధంగా అధ్యక్ష ఒక కుటుంబంలో చాలా మందికి రేషన్ కార్డులు మనం కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల ఆ రేషన్ కార్డులు పొందని వారు ఇందులో భాగస్వాములు కాలేకపోతున్నారు నిజంగా వాళ్ళు బిలో పవర్టీ లైన్ కింద ఉన్నా కూడా వారికి కొత్త రేషన్ కార్డు రాకపోవడానికి కారణం మననే మంత్రి గారు ప్రకటించారు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని అందులో చాలా మంది భాగస్వాములు అవుతారు అయితే ఇందులో చిన్న ఒక చిన్న కిట్కూంది అధ్యక్ష ఎవరైనా బెనిఫిషరీ రెండు వందల యూనిట్లకు దాటి ఒక ఐదో పదో పదిహేనో యూనిట్లు దాటిపోతే టోటల్ రెండు వందల పదిహేను యూనిట్లకు డబ్బు కట్టాల్సి వస్తుంది సో ఐ మే రిక్వెస్ట్ త్రూ యూ ఆనబుల్ మినిస్టర్ సార్ నేనేమంటాను అంటే రెండు వందల యూనిట్ దాటి రెండు వందల ఐదో పదో యూనిట్ దాటంగానే రెండు వందల పది యూనిట్లకు డబ్బు కట్టాల్సి వస్తుంది సో రెండు వందల పది యూనిట్ల కంటే ఆయనకేమనిపిస్తుంది బెనిఫిషరీకి అరే నాకు ఉచిత కరెంట్ అంటారు మొత్తం రెండు వందల పది యూనిట్లకు కరెంట్ వచ్చింది ఏంటి అనేది ఒక ఇది ఉంది అదేవిధంగా బయట ఒక గ్లోబల్ ప్రచారం జరుగుతూ ఉంది వాళ్ళు ఏమంటున్నారు అసలు ఆ గ్యారంటీల ఈ ఉచిత కరెంట్ వస్తేనే లేదు అంటున్నారు సో మనము ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసినాం ఎలక్షన్లో ఏ డిస్టిక్ వైజ్గా ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నారో మనం చేసినాము అదేవిధంగా హైదరాబాద్ రంగారెడ్డిలో కేవలం ఆరు లక్షలు అంటే మీరు క్యాల్కులేట్ చేసి చూశాను అధ్యక్ష ఇచ్చినటువంటి ఎలక్షన్లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారంగా ఇంతమంది ఉన్నారని చెప్పి అంటున్నారు దీన్ని పెంచడానికి దీంతో అవేర్నెస్ తీసుకోవడానికి మీకు సంబంధించినటువంటి సిబ్బందితోనే ఏదైనా అవేర్నెస్ తీసుకొస్తామా లేకపోతే దీనికి ఏదైనా ప్రణాళిక ఉందా అని చెప్పి తమ ద్వారా మంత్రి గారిని అడుగుతూ అదేవిధంగా ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష వైట్ రేషన్ కార్డ్స్ లేని వారికి వాళ్ళు బిలో పవర్టీ లైన్ లో ఉన్న వారికి ఒకవేళ వైట్ రేషన్ కార్డు ఉన్నా ఇది మాత్రం మంత్రి గారు చాలా దృష్టి కేంద్రీకరించాలి అధ్యక్ష దీని మీద వైట్ రేషన్ కార్డు ఉన్నా కొంతమంది కార్లు తీసుకొని అప్పుడు ఎస్సీ ఎస్టీ స్కీమ్ కింద కార్లు తీసుకొని ఇంటి ముందు కారు ఉంటే నువ్వు ఈ బిలో పవర్టీ లైన్ కింద కవర్ కావడం లేదు కాబట్టి ఈ స్కీమ్ లో భాగస్వాములు కాలేకపోతున్నారు అధ్యక్ష కాబట్టి స్కీమ్ లో ఇంటి దగ్గర కారు ఉంటే వాళ్ళు కారు ట్యాక్సీ నడిపించుకొని వాళ్ళ జీవన ఆధారం దట్ ఈ లైవ్లీహుడ్ అధ్యక్ష దాన్ని మనం కూడా మరి పరిగణలోకి తీసుకుంటే ఈ విల్ నాట్ గెట్ ఎనీ బెనిఫిట్ ఫ్రమ్ ది గవర్నమెంట్ ఇన్ని స్కీమ్లు మనం ఇచ్చిన తర్వాత ఆ స్కీంలలో ఎట్టు కూడా భాగస్వామి కాలేదు కాబట్టి అలాంటి దాన్ని ఏదన్నా మరి అది అరికట్టడానికి మంత్రి గారు ఏమైనా ప్రయత్నం చేస్తారా అని అదేవిధంగా నేను చెప్పింది ఈ రెండు ఇష్యూస్లో మంత్రి గారు నేను ఆశిస్తున్న అధ్యక్ష తప్పకుండా హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఇంకా ఈ బెనిఫిషర్ని ఎక్కువ భాగస్వామిలు చేయడానికి ఎందుకంటే వన్ ఆఫ్ ద బెస్ట్ స్కీమ్ అధ్యక్ష ఎందుకంటే ఇదే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి లైట్ లేని వారికి ఆ రోజుల్లోనే రాజీవ్ గాంధీ గారు ఆలోచించారు గ్రామ గ్రామాలకి లైట్ ఉండాలి ప్రతి గ్రామంలో వీధి అంటే టే లెండ్ వరకు కూడా వారి గుడిసెల్లో కూడా లైట్ ఉండాలనేది రాహుల్ రాజీవ్ గాంధీ గారు ఆలోచించినటువంటి సందర్భం అధ్యక్ష కాబట్టి ఈ స్కీము అందరికీ ప్రతి టేలెండ్ లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టే లెండ్ లో ఉన్నటువంటి కుటుంబానికి కూడా ఈ స్కీము భాగ అయ్యే విధంగా సహకరించాలని కోరుతుంది థ్యాంక్ యూ శ్రీ నాగరాజు గారు